ఎస్ఎల్బిసి ఇదొక విషాదకర ఘటన. సో ఎస్ఎల్బిసి సొరంగంలో 8 మంది ఇక్కుకొని ఇప్పటికే 3 రోజులు గడుస్తుంది. ఇంకా కూడా వాళ్ళ ప్రాణాలతోటి బయటకు వస్తారా రారా, ఇంకా కూడా ఎలాంటి సమాచారం కూడా లేదు. సో అన్ని రకాల బృందాలు కూడా ప్రయత్నం చేస్తున్నాయి. రాష్ట్రానికి సంబంధించి, కేంద్రానికి సంబంధించి అన్ని డిజాస్టర్ మేనేజ్మెంట్ టీంలను కూడా అక్కడే తిష్ట వేసుకొని పనిచేస్తారు. కాకపోతే అక్కడ పర్ మినిట్ 3000 లీటర్ల క్యూస్ ఎంతో వాటర్ వస్తున్నాయట. దానికి వాళ్ళకు లోపలికి పంప్ అయితేనే ఉన్నాయట. బయటకు పంప్ చేసిన దానికంటే ఎక్కువ కూడా దాంట్లో వాటర్ లీకేజ్ అయితే పెరిగిపోతూనే ఉంది. సో అక్కడ మట్టి బురద అన్ని కూడా ఇరుక్కపోయినాయి. ఆ టన్నెల్ తొలుచుకుంటూ పోయే మిషన్ ఫ్రంట్ది మొత్తం కూడా ఇరిగిపోయి అది కూడా అడ్డుగా పడడంతో లోపలికి వెళ్ళడం అసాధ్యంగా మారుతుందట. సో చాలా క్లిష్టమైన పరిస్థితులు అయితే ఏర్పడ్డాయి. క్షణక్షణం ఉత్కంఠ. ఎస్ఎల్బిసి టన్నెల్లో ప్రతికూల పరిస్థితులు. ఇప్పుడు ఒకే ఒక ఆప్షన్ rat hole miners అట. Rat - Miners అని కొత్తగా ఏదో టీం దించారట. వాళ్ళు గతంలో ఉత్తరాఖండ్ దగ్గర ఎక్కడో ఇట్లాంటి సంఘటన సేమ్ జరిగితే వాళ్ళకి ఎక్స్పీరియన్స్ ఉంటుంది కాబట్టి వాళ్ళని తీసుకొచ్చారట. మరి వాళ్ళతో ఏమైనా ప్రయోజనం జరుగుతుందా చూద్దాం ఒకసారి. 500 మీటర్ల మేర మట్టి, బురద, సిమెంట్, రింగుల శిథిలాలు, పుష్ కెమెరాలు, ప్రోబోస్కోప్లతో గ్యాప్లను గుర్తించే ప్రయత్నం. రంగంలోకి మద్రాస్ ఐఐటి నిపుణులు. ప్రత్యామ్నాయ మార్గాలపై చర్చలు జరుగుతున్నాయి. సో ఈ రోజు మొత్తం క్రాస్ చెకింగ్ జరుగుతాయట ఈ రోజు వరకు. ఈ రోజు కూడా మైనింగ్ వాళ్ళు తవ్వకాలు ఏం జరుపుతలేరు. జస్ట్ మొత్తం క్రాస్ చెక్ చేసుకుని ఈరోజు మొత్తం ప్లాన్ రెడీ చేసుకుని వాటర్ బయటకు పంప్ చేస్తారు ఆల్రెడీ. సో చాలా స్పీడ్గా పంప్ చేసే ప్రయత్నం చేస్తారు. మెగా కంపెనీకి సంబంధించిన పెద్ద పెద్ద మోటార్లు తెచ్చారు, ఎల్ఎన్టీ అన్ని సంస్థలు కూడా సహకరిస్తున్నాయి. ఆ తర్వాత క్రాస్ చెకింగ్ అయిపోయినాక రేపటి నుంచి ఇంకా స్పీడప్ చేస్తారట వర్క్ అంతా. సో ఎస్ఎల్బిసి సొరంగంలో చిక్కున్న వారిని కాపాడేందుకు చేపట్టిన సహాయక చర్యలు వేగవంతంగా సాగడం లేదు. రెస్క్యూ టీమ్స్కు అడుగడుగున అవాంతరాలు ఎదురవుతున్నాయి. దీంతో 2023లో ఉత్తరాఖండ్లో జరిగిన ప్రమాదంలో 34 మందిని రక్షించిన మద్రాస్ ఐఐటి నిపుణులను రంగంలోకి దింపారు. అత్యాధునిక టెక్నాలజీ కలిగిన ఆక్వా I flexi probe పరికరాలతో సహాయక చర్యలను కొనసాగించున్నారు. అయితే 3 రోజులు గడుస్తున్నా ఇప్పటికీ చిక్కున్న వారి జాడ దొరకకపోవడం ఆందోళనకు గురిచేస్తోంది. సుమారు 200 మీటర్ల వరకు బురద, 200 మీటర్ల బురద ఉందట. పూడిక పేరుకుపోయిందని సిబ్బంది చెప్తున్నారు. బోరింగ్ మిషన్ అవశేషాలు సైతం ముందుకు సాగేందుకు అడ్డంకిగా మారాయి. సో బోరింగ్ మిషన్ తవ్వుకుంటూ పోయింది, నేను ఇందాక చెప్పింది అదే. దాని అవశేషాలు అంటే పగిలిపోయినాయి. దాని మీద మొత్తం ఆ పైన ఆ పిల్లర్స్ ఏవైతే సేఫ్టీ వాల్స్ ఉన్నాయో అవన్నీ దాని మీద పడి అది ఇరిగిపోయింది. అవి కూడా అడ్డం పడుతున్నాయి. ప్రమాదం జరిగినప్పుడు మిషన్ 2 భాగాలుగా విడిపోయింది. చివరి భాగంలోని కంటైనర్లు వరద దాటికి కిలోమీటర్ వరకు కొట్టుకు వచ్చాయి. ఈ రెండింటికి మధ్య ఉన్న బురద టీబీఎం అవశేషాలను తొలగించి 200 మీటర్ల బురదను దాటితేనే టీబీఎం ముందు భాగానికి చేరుకోగలరు. అక్కడే చిక్కుకుపోయిన 8 మంది ఉన్నారని సహాయక బృందాలు అయితే అంచనా వేస్తున్నాయి. మొత్తంగా థర్మాకోల్ షీట్ల వినియోగం, అసలు థర్మాకోల్ షీట్ల వినియోగం చేస్తున్నారట. ఎందుకు చూద్దాం ఒకసారి. 40 మీటర్ల వరకు బురద కాలు ఊపితే శరీరం నడుము లోతులోకి కూరుకుపోతుండటంతో వెదురు బొంగులతో చేసిన నిచ్చెనలు, థర్మాకోల్ షీట్లతో తయారు చేసిన తెప్పలు వినియోగిస్తున్నారు. బురదపై నీటిని వేసి నెమ్మదిగా నడుచుకుంటూ దాటే ప్రయత్నం అయితే చేస్తున్నారు. డ్రోన్ల సహాయ డ్రోన్ల సహా బురదలలో ఏముందో తెలుసుకునేందుకు endo boat camera, endo boat push కెమెరాలు, ప్రోబోస్కోప్లతో గ్యాప్లను గుర్తించే ప్రయత్నం అయితే చేస్తున్నారు. ఇప్పుడు అంత బురద కనబడుతుంది, దాంట్లో ఈ ట్రక్కులే ఉన్నాయా, లేకపోతే ఆ మిషన్కి సంబంధించిన అవశేషాలు ఉన్నాయా, రాళ్ళు ఉన్నాయా, రప్పలు ఉన్నాయా, సిమెంట్ బ్రిక్స్ ఉన్నాయా, ఏమున్నా కూడా తెలియదు. సో దానికి అంత గ్యాప్స్ ఏమున్నాయి, దాంట్లో ఏమున్నాయో కూడా గుర్తించడానికి endo boat camera, endo boat push కెమెరాలు, ప్రోబోస్కోప్లు అయితే వాడుతున్నారట. 14 మంది ర్యాట్ హోల్ మైనర్స్, వీళ్ళే కీలకం. ఇవాళ మొత్తం ఇదే జరుగుతుంది. ర్యాట్ హోల్ మైనర్స్ మీదనే అందరూ కూడా ఇక చివరిగా ఆశలు పెట్టుకున్నారు వాళ్ళ మీద. మైనర్స్ బృందం కూడా సహాయక చర్యల్లో ఉన్నారు. స్నిఫర్ డాగ్స్ను రప్పించినప్పటికీ నీరు ఉన్నందున లోపలికి వెళ్ళలేకపోయాయి. ఇప్పటికే డ్యామేజ్ అయిన కన్వేయర్ బెల్ట్కు మరమ్మతులు చేపట్టారు. కాగా టన్నెల్ లోపలికి పైనుంచి రంధ్రం చేసి వెళ్లాలన్న ప్రతిపాదనను విరమించుకున్నారు. అట్లా సాధ్యం కాదు, ఎందుకంటే అది స్టేబుల్గా లేదట, దాని స్టెబిలిటీ కూడా ఇంకా దెబ్బతిన్నదట ఆ టన్నెల్ది. ఒకవేళ పైనుంచి ఇంకేమైనా హోల్ చేసే ప్రయత్నం చేస్తే ఉన్న మొత్తం తెప్ప కూలిపోయి ఇప్పుడు రెస్క్యూ చేయడానికి పోయిన టీం కూడా ప్రమాదమే, వాళ్ళు కూడా మునిగిపోయే ప్రమాదం ఉంది. కాబట్టి ఆ ప్లాన్ మొత్తం డ్రాప్ చేసేసారు. ఇప్పటికే డ్యామేజ్ అయిన కన్వేయర్ బెల్ట్కు మరమ్మతులు చేపట్టారు. కాగా టన్నెల్ లోపలికి పైనుంచి రంధ్రం చేసి వెళ్లాలన్న ప్రతిపాదనను విరమించుకున్నారు. ఈ నేపథ్యంలో 5 గ్యాప్ కట్టింగ్ మిషన్లు రేయింబవళ్ళు పనిచేస్తున్నాయి. సెల్ ఫోన్ రింగ్ అవుతున్నా సొరంగంలో చిక్కుకున్న 8 మందిలో కొంతమంది ఫోన్లు ఇంకా రింగ్ అవుతున్నాయట. ఇదొక ఏమన్నా ఆశ రెక్కెత్తిస్తున్న అంశం ఏదైనా ఉందంటే ఇదే. మరి సొరంగంలో చిక్కుకున్న 8 మందిలో కొంతమంది ఫోన్లు ఇంకా రింగ్ అవుతున్నాయి, కానీ రెస్పాన్స్ లేదని ఉన్నతాధికారులు అంటున్నారు. కాసేపటికే ఒకరిద్దరు ఫోన్లు స్విచ్ ఆఫ్ వచ్చాయని, ఇన్ కేసు మరి వాళ్ళు రింగ్ అయితే మరి ఎత్తే అవకాశం ఉంటుంది. అంతమందిలో ఒక్కరు బ్రతుకున్నా ఒక్కరు బాగున్నా కూడా ఫోన్ ఎత్తే అవకాశం ఉంటుంది. వినబడని వినబడకపోని కాల్ కట్టు కానీ కనీసం ఆన్సర్ చేస్తారు మరి. సో ఇదేదో ఆందోళన కలిగించే అంశంలాగా కనబడుతుంది. కాసేపటికి ఒకరిద్దరు ఫోన్లు స్విచ్ ఆఫ్గా వచ్చాయని వివరించారు. అయితే ఫోన్ రింగ్ ఆధారంగా లొకేషన్ ట్రేస్ చేస్తే దోమలపేట సమీపంలో చూపిస్తున్నదని, సాంకేతిక పరిజ్ఞానం ఉపయోగించి ఖచ్చితమైన లొకేషన్ గుర్తించేందుకు కూడా ప్రయత్నిస్తున్నామని తెలిపారు. మొత్తంగా rescue operation గంట గంటకు ఉత్కంఠను రేపుతోంది. ఆర్మీ, జాతీయ విపత్తు నిర్వహణ బృందం, నేవీ కమాండోలు, రాష్ట్ర అధికారులు బాధితులను రక్షించేందుకు తీవ్రంగా ప్రయత్నిస్తున్నారు. ఉత్తమ్ కుమార్ రెడ్డి కూడా అక్కడే ప్రతిరోజు అక్కడికి వెళ్ళి కూర్చున్నాడు. ఇప్పుడే ప్రెస్ కూడా పెట్టిండు, ప్రెస్ మీట్ కూడా పెట్టిండు. సో చాలామంది మంత్రులు, అధికారులు, అన్ని అధికార యంత్రాంగం కూడా దాని మీద తీవ్రంగా శ్రమిస్తారు బయట తీసుకురావడానికి. సో ఆ టీం అంతా 8 మంది టీం కూడా సురక్షితంగా బయటకు రావాలని చెప్పేసి yudhishthira vaartha కూడా కోరుకుంటుంది.